నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22 జనవరి 2025 బుధవారం. ఈరోజు వేస్తున్న ఈ బండి Mahindra XUV 500 W6, second owner, 2016 జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో 2026 సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2031, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. W6, customer alloy wheels showroom వేయించుకున్నాడు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి. స్టెప్నీ 50% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. హెడ్ లైట్లతో సహా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం original. White colour, manual transmission, చాబీ start, auto climate control AC, cruise control, voice commanding, steering controllers, ABS brake, four power windows, power steering, central AC వస్తుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతాం కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఉన్న డీజిల్ మనకి ఎన్ని కిలోమీటర్ వరకు సర్వీస్ వస్తుందో కూడా చూపెడుతుంది. డీజిల్ బండి, manual transmission, white colour, Mahindra XUV 500 W6, 2016 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక దీనికి నెంబర్ చేంజ్ చేసుకోవడానికి 1,50,000 పైన ఖర్చు వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి సార్. 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, తమ్ములకి ఏకురి. మహీంద్రా XUV 500 W6 ఇది. బండికి ఫ్రంట్ ఏదైతే అద్దాలు ఉన్నాయో సార్, హెడ్ లైట్ ఉందో, ఇది కూడా షోరూంలో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన హెడ్ లైట్లే ఉంది జూన్లో. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ సిల్ ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. Four power windows, power steering, central AC వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో 60-70% ఉన్నాయి sir. White colour, manual transmission, 2016 నాలుగో నెల ఆరో నెలల తయారైంది. 2016 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు దీని జీవితకాలం ఉంటుంది. మహీంద్రా XUV 500 W6 ఇది. ఈ అలాయ్ వీల్స్ షోరూమ్, ఇవి కాస్ట్లీ అలాయ్ వీల్స్ ఉంటాయి. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. కేవలం 75,000 మాత్రమే తిరిగింది. Reading original sir, reading tampering కాదు. 75,608 కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మనం పోయే స్పీడ్కు డిస్ప్లేలో మైలేజ్ ఎంత వస్తుందో కూడా చూపెడుతుంది. 12 కిలోమీటర్ మైలేజ్ ఇస్తుంది డీజిల్, సారీ, ఇంకా 12 కిలోమీటర్ డీజిల్ ఉంది, 9 మైలేజ్ ఇస్తుంది. Auto climate control AC, 6 speed gear box ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. White colour, manual, diesel, Mahindra XUV 500 W6, 2016 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది, జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి సార్. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో ఓలకన్నా ఒకరు, నాకు ఒక్కనికి కాల్ చేయరు, తమ్ముళ్ళకి ఎక్కుర్రి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 20,000 ఖర్చు అవుతాయి. రిజిస్ట్రేషన్కు 1,50,000 పైన ఖర్చు వస్తుంది. 247 నంబర్ నాదే.
చూడండి ఆయిల్ ఇది ఒకసారి పట్టుకుంటుంది. డిక్కీ డోర్ ఒరిజినల్, కానీ డిక్కీ డోర్కి ఇక్కడ చిన్నగా లైట్గా రస్టింగ్ వచ్చింది కింద. ఈ రస్టింగ్ వస్తుంది ఈ బండికి. మహీంద్రా XUV500కు ఈజీగా రస్టింగ్ వస్తుంది. స్టెప్నీ టైర్ 50% ఉంది సార్. రన్నింగ్ నాలుగు టైర్లు మాత్రం 70-80% ఉన్నాయి. రైట్ సైడ్ ఈ కింద ఏదైతే డోర్ ఉందో ఇక్కడ కింద రస్టింగ్ వస్తే చేపిచ్చిర్రు. ఇది ఒరిజినల్ కాదు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయింది. మీకు పెయింట్ పడ్డది ఏర్పడుతుంది చూడు ఇక్కడ దాకా. ఇది ఏదైతే మహీంద్రా XUV500లు ఉంటే అన్నిటికీ ఈ ప్రాబ్లం ఉంటుంది, ఖచ్చితంగా రస్ట్ వస్తుంది. కస్టమర్ ధర 6,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 20,000 ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.